ఖనిజ సంపదకు కాణాచి, సిరుల తల్లిగా ఖ్యాతిగడించిన సింగరేణి కొత్త రాష్ట్రంలో వెలుగులు పంచుతోంది. కార్మికుల అవిశ్రాంత శ్రమ, అధికార యంత్రాంగం, యాజమాన్యం నిరంతర కృషి వెరసి సింగరేణి సంస్థ రాష్ట్రాభివృద్ధిలో కీలక భూమిక పోషిస్తోంది. ప్రభుత్వ సంకల్పానికి అనుగుణంగా సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తి, రవాణాలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దూసుకెళ్తోంది. 130 ఏళ్ల చరిత్రలో సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. రాష్ట్ర అవతరణకు ముందు 400 కోట్లున్న సింగరేణి లాభాలు గతేడాది 1200 కోట్లు దాటడమే కాకుండా వడివడిగా 1500 కోట్లకు చేరుతుండడం సంస్థ ప్రగతికి అద్దం పడుతోంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని పుష్కలంగా వినియోగించుకుంటూ కార్మికుల యోగక్షేమాలు చూసుకుంటూ నవ్య పదంలో సాగుతోంది. భవిష్యత్తులో బొగ్గు వెలికితీత కోసం మరిన్ని గనులు ప్రారంభించేందుకు సిద్ధమవుతోంది.
స్వరాష్ట్రంలో రెట్టించిన ఉత్సాహంతో ప్రగతి వైపు పరుగులు పెడుతోన్న సింగరేణి. కోలిండియాకు సాధ్యం కాని ఘనత ఐదేళ్లలో సాధించి చరిత్ర లిఖించిన సింగరేణి. పోరాడి సాధించుకున్న రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో వృద్ధిపథంలో నడిపించాలన్న ప్రభుత్వ సంకల్పానికి వెన్నుదన్నుగా నిలుస్తోన్న సింగరేణి. 2009 నుండి 14 వరకు బొగ్గు రవాణాలో కేవలం 90 లక్షల టన్నుల వృద్ధితో ఉన్న సింగరేణి 2014 తర్వాత 200 లక్షల టన్నుల వృద్ధి సాధించి రికార్డు నెలకొల్పింది. ఐదేళ్లలో 122% వృద్ధి సాధించి దేశంలోని అగ్రగామి సంస్థల్లో ఒకటిగా సింగరేణి నిలిచింది. అధిక ఒత్తిడి అధిగమించడంలో తనదైన ముద్ర వేసింది. 2014కి ముందు 70 మిలియన్ క్యూబిక్ మీటర్ల వృద్ధి సాధించిన సింగరేణి తదుపరి ఐదేళ్లలో 250 మిలియన్ క్యూబిక్ మీటర్ల వృద్ధి నమోదు చేసింది.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత సింగరేణికి ఒక కొత్త శకం మొదలైంది. ఎందుకంటే బొగ్గు అవసరం పెరిగింది. రాష్ట్ర ప్రభుత్వము విద్యుత్ అవసరాల దృష్ట్యా సింగరేణిలో ఉత్పత్తి పెంచాలన్న నిర్ణయంతో త్వరితగతిన మనకు అప్రూవల్స్ రావడము, మిగిలిన సపోర్ట్ రావడంతో కంపెనీ యొక్క ప్రొడక్టివిటీ కూడా పెంచాలన్న ఉద్దేశంగా కొత్త కొత్త చర్యలు తీసుకున్నాము. మన ఓవర్ బర్డన్ అనేది కూడా తొందరగా మన ఇంటర్నల్గా ప్రొడక్షన్ ఇంప్రూవ్మెంట్ చేయడము, అదేవిధంగా అవుట్సోర్సింగ్లో కూడా మనము ముందుకు వెళ్ళడం ద్వారా మనము గత 5 సంవత్సరాలలో ఉత్పత్తి అనేది దాదాపు 30% పెరిగింది.
సింగరేణి పరిధి 11 ప్రాంతాల్లో ఉన్న బొగ్గు గనులు తమ రికార్డులు తామే అధిగమించాయి. కొత్తగూడెం బొగ్గు గనులు మిగిలిన వాటికన్నా అత్యధికంగా 110% బొగ్గు ఉత్పత్తి చేశాయి. ఇల్లెందు 107% లక్ష్యం సాధించి గ్రూపులో ద్వితీయ స్థానంలో నిలిచింది. శ్రీరాంపూర్ 100% ఉత్పత్తి చేసి తృతీయ స్థానంలో ఉంది. మొత్తంగా 91% ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించిన సింగరేణి అమ్మకాల్లోనూ ఊహించని ఫలితాలు సొంతం చేసుకుంది. 2009-14 కాలంలో 5,600 కోట్లు ఉన్న అమ్మకాలు 2014-19 మధ్య ఏకంగా 132% వృద్ధి నమోదు చేసి 13,000 కోట్లకు చేరుకున్నాయి. పన్నులు చెల్లించిన తర్వాత నికర లాభం కూడా గణనీయంగా పెరిగింది. తెలంగాణ రాకముందు నికర లాభాల్లో 290 కోట్లు ఉండగా గత ఐదేళ్లలో 134% వృద్ధితో 1,212 కోట్లకు చేరుకుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో 1,500 కోట్లకు చేరుకోవాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకున్న సింగరేణి సమగ్ర ప్రణాళికతో ముందుకెళ్తోంది. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లోని ఉపరితల బొగ్గు గనులు సంస్థకు వెన్నుదన్నుగా నిలుస్తున్నాయి. ఉభయ జిల్లాలు నిర్దేశిత గడువు కన్నా ముందే బొగ్గు వెలికితీసి గుర్తింపు పొందాయి. సంస్థలోని 11 ప్రాంతాల్లో 3 మాత్రమే 100% లక్ష్యాలు సాధించాయి.
ఉత్పత్తిలోనే కాకుండా రవాణాలో కూడా 1 కోటి టన్నులను రవాణా చేయడం కూడా సింగరేణి చరిత్రలో ఇదే మొదటిసారి. దాన్ని కూడా కొత్తగూడెం ఏరియా ఇంతకుముందు సాధించిన 99,88,000 టన్నుల రవాణాను కూడా రికార్డును బ్రేక్ చేసి ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటికే అంటే ఇంకా 2 నెలల ముందుగానే ఈ రవాణా చేయటం కూడా ఒక సరికొత్త రికార్డు.
జాగ్రత్తగా మొదటి నుంచి ప్లాన్ చేసుకొని వర్షాకాలం కంటే ముందే వర్షాకాలంలో పోయే బొగ్గుని ముందే తీయటం ఒకటి, ప్లస్ బాటమ్ సెక్షన్ ఏదైతే ఉందో, బాటమ్ సీమ్ ఏదైతే ఉందో దాన్ని అడ్వాన్స్గా వర్షాకాలం వచ్చే లోపలనే ఎక్కువ తీయటం తోటి ఈ ఘనత సాధించడం జరిగిందని నేను చెప్తున్నాను. ఎందుకంటే వర్షాకాలంలో ఎప్పుడు కూడా మనకి ప్రొడక్షన్ లాస్ ఉంటుంది. ఆ లాస్ అన్నది లేకుండా మేము జాగ్రత్తగా మేకప్ చేస్తూ వస్తున్నాం.
భూగర్భ గనుల్లో బొగ్గు ఉత్పత్తి ద్వారా లాభాలు సాధించడం అనేది సింగరేణి చరిత్రలో గతంలో ఎన్నడూ జరగలేదు. కానీ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం తర్వాత కార్మికుల నిరంతర కఠోర శ్రమ, యాజమాన్యం, అధికార యంత్రాంగం పర్యవేక్షణ వెరసి పద్మావతి గని సరికొత్త చరిత్ర వైపు వడివడిగా అడుగులు వేస్తుంది. నష్టాలను అధిగమించి లాభాల పదంలో దూసుకెళ్తోంది.
భూగర్భ గనులంటేనే నష్టాలకు మారుపేరు. ఆ పరిస్థితిని కూడా ఈ ఐదేళ్లలో సింగరేణి అధిగమించింది. సమష్టి కృషితో సాధ్యం కానిదేదీ లేదని నిరూపించారు కొత్తగూడెం ప్రాంతంలోని PVK 5 గని కార్మికులు. భూగర్భ గనుల్లో ఎక్కడా లేని విధంగా PVK 5 గని ఉత్పత్తి సామర్థ్యం గణనీయంగా పెరిగింది.
ఈ రోజున చూసినట్లయితే కోల్ ఇండియాలో ఉత్పత్తి ఉత్పాదకత నష్టాల కారణంగా చాలా మైన్స్ మూతపడడం అనేది మనము పేపర్లో చూస్తున్నాము. వాటికి తలదన్ని ఈ రోజున పీవీకే కానీ 2 MSలో అట్లీస్ట్ నష్టం కాకపోయినా, లాభం రాకపోయినా నష్టాన్ని తగ్గించుకుని ముందుకెళ్తుంది. అలాగే 2019, 2020లో కూడా మేము ఈ మైన్లో కంటిన్యూషన్ ప్రాజెక్టు పెట్టి గనికి సంబంధించిన భవిష్యత్తు 13 సంవత్సరాలు ఎక్షన్ ఇచ్చుకుంటూ అలాగే లాభాల బాట సాగించే దిశగా సాగుతున్నది పీవీకే నెంబర్ 5 క్లైన్.
ఇంతకుముందు ఇక్కడ 7:30 డ్యూటీ వాళ్ళు 9:30కి అండర్గ్రౌండ్ దిగేవాళ్ళు. ఇవాళ 8:15 నుంచి 8:30 లోపు, గంట లోపే అందరూ అండర్గ్రౌండ్కి వెళ్తున్నారు. దీనివల్ల పని గంటలు మనకి పెరగటం వల్ల మన ఒక ఎఫిషియన్సీ పెరిగింది. కార్మికులకు కూడా డిసెంబర్ నెలలో వాళ్ళకి స్పెషల్ ఇన్సెంటివ్ 1600 రూపాయలు ఎక్కువ వచ్చింది. అట్లాగే మిగతా ఇన్సెంటివ్లు కూడా వాళ్ళకి దాదాపు 4000 నుంచి 5000 రూపాయలు జీతాలు పెరగటం చూశారు. మరి వాళ్ళు కూడా ఉత్సాహంగా మరి ముందుకు వస్తూ జనవరి మంత్లో కూడా అదే ప్రోగ్రెసివ్గా మనం ప్రొడక్షన్ పెంచుకుంటూ వచ్చాము.
వచ్చే రెండేళ్లలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మరో 3 కొత్త బొగ్గు గనుల ఏర్పాటుకు సింగరేణి సమాయత్తమవుతోంది. వీటిలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒకటి, ఖమ్మం జిల్లాలో మరో ఉపరితల గని ప్రారంభానికి కసరత్తు జరుగుతోంది. ఇవి ఏర్పాటైతే 1000 మంది కార్మికులకు ఉద్యోగ అవకాశాలు రానుండగా మరో 2000 మందికి పైగా ఉపాధి లభించనుంది. కొత్త గనులకు సంబంధించిన భూసేకరణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. అనుకున్న సమయానికి పనులు పూర్తయితే వచ్చే ఏడాది సత్తుపల్లి పరిధిలో కిష్టారం ఉపరితల గని ప్రారంభమవుతుంది.
ఈరోజు సింగరేణి అభివృద్ధి పదంలో నడవడానికి కార్మికులు, అధికారులు అందరూ సమిష్టి కృషితోటి శ్రమించి పనిచేయడం వల్ల మరి ఉత్పత్తిలో ముందంజలో ఉంది. అండర్గ్రౌండ్ మైన్ ఒకప్పుడు నష్టాల్లో ఉండే, ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత అందరూ చైతన్యవంతుతోటి ఈ సింగరేణి బాగు చేసుకోవాలి, ఈ తెలంగాణలో బాగు చేసుకోవాలి, అందరూ కృతనిశ్చయంతో పట్టుదలతోటి శ్రమిస్తూ మరి లాభాల బాటలో పయనించడానికి మా కార్మికులమందరం కృషి చేస్తూ ఉన్నాం.
సత్తుపల్లి సమీపంలోని కిష్టారం వద్ద ఏర్పాటు కాబోయే ఉపరితల గనిలో ఏటా 2 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేయాలని నిర్ణయించారు. బొగ్గుకు గిరాకీ పెరుగుతున్న నేపథ్యంలో ఉత్పత్తి పెంచాల్సి రావడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే సంవత్సరంలో ఉత్పత్తి ప్రారంభించాలని యాజమాన్యం భావిస్తోంది. ఇల్లెందు పరిధిలోని టేకులపల్లి మండలం కోయగూడెం ఉపరితల గని 3 పేరుతో మరొకటి ఈ ఏడాది ప్రారంభానికి సిద్ధమవుతోంది. ఈ 3 గనులకు సంబంధించిన పనుల్లో వేగం అందుకోగా 2019-20లో ఉత్పత్తి ప్రారంభించేందుకు యాజమాన్యం సన్నాహాలు చేస్తోంది. 38 ఏళ్ల పాటు 3.60 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేయనున్న ఈ గని కోసం 426 కోట్ల 79 లక్షలు వ్యయం చేస్తున్నారు. కొత్త రాష్ట్రంలో సరికొత్త పథంలో సాగుతున్న సింగరేణి వెలుగుల ప్రస్థానం రాష్ట్రానికి కలికితురాయిగా నిలుస్తోందని కార్మిక సంఘాలు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి.
ఈ సింగరేణి సంబంధించిన తెలంగాణ వచ్చిన తర్వాత సింగరేణి పబ్లిక్ రంగ సంస్థని సీఎం కేసీఆర్ గారు ముందుకు తీసుకు వెళ్తున్నారనేది నగ్న సత్యం. ఎందుకంటే గత 15-16 సంవత్సరాల నుండి వస్తున్నటువంటి లాభాల్లోకి వెళ్ళి కార్మికులకి వాటా ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. ఇవాళ దాదాపు 17% వాటా ఉన్నది.
మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 27% తీసుకున్నాం. రేపు 30% కూడా తీసుకున్నందుకు సిద్ధంగా ఉన్నాం. సీఎం కేసీఆర్ గారు కార్మికులకి ఇచ్చేతందుకు ఆయన సంసిద్ధత వ్యక్తం చేసినట్టు కూడా మాకు అర్థమవుతుంది.
తెలంగాణ ఉద్యమానికి వెన్నుదన్నుగా ఉన్న సింగరేణి కార్మికులు స్వరాష్ట్రంలో సంస్థ పురోగాభివృద్ధిలోనూ కీలక పాత్ర పోషిస్తున్నారు. సంస్థ పరిధిలోని 11 గనుల్లో ఎక్కడా లేని విధంగా కొత్తగూడెం గనులు సరికొత్త చరిత్ర లిఖించడం అభివృద్ధికి నిదర్శనమని కార్మికులంటున్నారు.
బంగారు తెలంగాణకి మా వంతు కృషిగా కార్మికుల తరపున మేము ఈ నిర్మాణానికి మేము మా వంతు ప్రోత్సాహం మేము అందిస్తున్నాము. ఒకప్పుడు PVK5 అంటే నష్టాల్లో ఉండేది. ఇప్పుడు మేనేజ్మెంటు అది కాక మా కార్మికులు మేమంతా సమిష్టి కృషి చేసి ఇప్పుడు సింగరేణిలోనే అండర్గ్రౌండ్ మైన్స్లో నెంబర్ 1 అంటే PVK5గా నిలుస్తుంది. ఇలాగే ముందు ముందు అందరి ప్రోత్సాహంతో ఈ PVK5 ఆదర్శంగా నిలుస్తుందని నేను కోరుకుంటున్నాను.
ఈ బావి ఇంతకుముందు బాగా నష్టాలలో ఉండేది. ఆ నష్టాలన్నీ పూడ్చుకొని మేనేజరు, ఏజెంట్ గారి కృషి వల్ల, అట్లనే కార్మికులందరూ సమిష్టిగా కృషి చేయటం వల్ల అడిగినవన్నీ మంచిగా ఇసుక గినక స్టాండ్ స్టోయింగ్ కూడా ఈ మధ్యకాలంలో మంచిగా నడుస్తుంది. కాబట్టి మంచిగా OMS అంటే నష్టాలు ఇంతకుముందు చాలా గతంలో చాలా ఉన్న నష్టాలన్నింటి పూడ్చుకొని దాదాపుగా లాభాల దిశ వైపు ఈ బావి పరిగెడుతుంది.
మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బంగారు తెలంగాణ సాధించిన దిశగా మేమందరం కృషి చేసి బంగారు తెలంగాణ దిశగా మేము ప్రయాణిస్తున్నాము. మా ఫాదర్ కూడా ఇదే మైండ్లో చేస్తున్నారు. PVK 5 షాఫ్ట్లో హెడ్ ఓవర్మెన్గా రాజేశ్వరరావు గారు చేస్తున్నారు. మాది సెకండ్ జనరేషన్. ఇట్లా చెప్పుకోవడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ సింగరేణి ఉద్యోగం రావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది.
రాష్ట్రానికి వెలుగులు పంచుతున్న సింగరేణి దేశంలోనే అత్యుత్తమ పరిశ్రమగా ఎంపిక కావడం ఆ సంస్థ విశిష్టత చాటుతోంది.
ఇది రాష్ట్ర ఆవిర్భావం తర్వాత సింగరేణి వెలుగుల ప్రస్థానం. గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బొగ్గు ఉత్పత్తిని సాధిస్తూనే మరోవైపు బొగ్గు రవాణాలోనూ అత్యధిక వృద్ధి రేటును సాధిస్తూ సింగరేణి తనకు తనదైన ముద్ర వేస్తుంది. భవిష్యత్తులో మరిన్ని లక్ష్యాలు నిర్దేశించుకొని ముందుకు దూసుకెళ్తోంది. కెమెరామెన్ పూర్ణచంద్తో లింగయ్య, ETV news, Bhadradri Kothagudem.